Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బీఆర్ఎస్కి బిగ్ షాక్ ఇచ్చారు కవిత గారు. ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గారు సింగరేణి వర్కర్స్ యూనియన్స్కి చెందినటువంటి ఏదైతే హెచ్ఎంఎస్ అంటే హిందూ మజ్దూర్ సభ అధ్యక్షురాలుగా ఎంపికయ్యారు. అయితే మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్లో జరిగినటువంటి జనరల్ బాడీ సమావేశంలో హెచ్ఎంఎస్ జనరల్ సెక్రటరీ రియాజ్ అహ్మద్ ఆమె పేరును కూడా ప్రతిపాదించారు. దీంతో ఏకగ్రీవంగా ఆమె ఎంపికయ్యారు. అమెరికా పర్యటన ముగించుకున్నటువంటి కవిత గారు అంటే సోమవారం ఉదయం 10 గంటలకు కూడా హైదరాబాద్కు రానున్నారు, అంటే వచ్చారు కూడా. ఇటీవల తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అంటే టీబీజీకేఎస్ అధ్యక్షురాలు పదవి నుంచి కూడా కవితను బీఆర్ఎస్ తొలగించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆమె స్థానంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను కూడా బాధ్యతలు అప్పగించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇది జరిగిన కొన్ని రోజులకే తాజాగా హెచ్ఎంఎస్ అధ్యక్షురాలుగా కవిత ఎంపిక కావడం ఇక్కడ తెలంగాణ రాజకీయాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా బీఆర్ఎస్కు అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక సంఘానికి గత 10 ఏళ్లుగా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి కవిత ఇప్పుడు వేరే సంస్థకు అధ్యక్షురాలుగా ఎంపిక కావడం ఏదైతే ఉందో ఇది బీఆర్ఎస్కు ఆమె మరింత దూరమైన సంకేతాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇది బీఆర్ఎస్కు కూడా ఒక రకంగా చెప్పాలంటే గట్టి షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు, ముఖ్యంగా అటు KTR మరోపక్క కవిత, వీరి భవిష్యత్తు, ఆ పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.